జాతీయ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా నంద్యాల జిల్లా జాతీయ రహదారిలో వెళ్లే ప్రయాణికులకు ఎంవీఐ క్రాంత్ కుమార్, పట్టణ సీఐ ఇంతియాజ్ బాషా వినూత్న పద్ధతిలో అవగాహన కల్పించారు. యముడు, చిత్రగుప్తుడు వేషధారణలో వారు హైవేపై వెళ్తున్న వారికి వాహనాల్లో ప్రయాణిస్తున్నప్పుడు సీటు బెల్టు, హెల్మెట్ను వినియోగించడంతో పాటు భద్రతా నియమాలు పాటించాలని వాహనదారులను కోరారు.
ఏమయ్యా ఏమి సీటు బెల్ట్ లేని ఎడల ఈ యమపాశానికి పని కల్పించవద్దు. మరి ఒకసారి సీటు బెల్ట్ లేకుండా ప్రయాణించినచో ఈ యమపాశానికి నాకు పని కల్పించవద్దు. అది ఏం మేము కోరుకునుట. నువ్వు క్షేమంగా ఇల్లు చేరుము, అది ఏ మాకు ఆశీస్సులు. బెల్ట్ పెట్టుకో. ఒకసారి ఇదే విధంగా వచ్చినచో ఈ యమపాశానికి పని కల్పించదు, పని కల్పించదును. క్షేమంగా ఎల్లుము.
ప్రభు ప్రభు ఇతను హెల్మెట్ ధరించినాడు.
ఏముందా, మీరు హెల్మెట్ ధరించి క్షేమంగా ఇల్లు చేరవలసిందిగా కోరుతున్నాము. ఆమె కూడా హెల్మెట్ పెట్టుకోవాల్సిందిగా చెప్పడమైనది. మీరు క్షేమంగా ఇల్లు చేరుము.
ప్రభు హెల్మెట్ ఉంది, ప్రభు హెల్మెట్ ఉంది. ప్రభు ఇతను హెల్మెట్ ధరించి వాహనం తోలుతున్నాడు.
ఇది ఏ మాకు కావలసినది. నీవు హెల్మెట్ ధరించిన ఎడల ప్రతి వారు ఎంతో మందికి పూర్తి పూర్తిగా నిల్చగలరు అనియు మా కాంతి కుమారు గారి ఆధ్వర్యమున ఇది ఏ మా ఆశిస్సులయ్యా అయరో అయ్య మా అన్నగారు. బాబు, ఇది ఏ మా కానుక. మీరు క్షేమంగా ఇల్లు చేరవలసిందిగా కోరడమైనది. పమ్ము.
ప్రభు ప్రభు
ప్రభు
ప్రభు హెల్మెట్ ధరించలేదు, ఇతను శిక్షించదాము.
చెప్పడమైనది. కనుక ప్రస్తుతం మిమ్మల్ని క్షమిస్తూ ఈసారి మాత్రము మీరు హెల్మెట్ లేకుండా బయలుదేరవద్దండి. ఇది ఏమో హెచ్చరిక. మీరు క్షేమంగా ఇల్లు చేరవలసిందిగా కోరడమైనది.